ఈ వీకెండ్ ఫ్లాట్ రా వచ్చా ఉండు చెప్పరా ఇన్ని రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు చాలా థ్యాంక్స్ బాపి ఇలా ఏం చేస్తున్నారా మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటున్నాను మా ఆవిడేమో నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది అంతా బాగుందిరా

అనుకోకుండా వేణుమాని కలిశానురా సుధార్తయ చనిపోయి చాలా రోజులు రోజులవుతుందట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే నేనెంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఒక ఏజ్ వరకు మనందరం చాలా స్ట్రాంగ్ గా ఉంటాం లైఫ్లో ఏం కాదులేదు తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా బతకడంలోనే ఆనందం ఉందని చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా జనరల్ గా లైఫ్ ని టీనేజు మిడిలేజు ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించని ఒక ఏజ్ ఉంటుందిరా అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ ఏజ్ అప్పుడే పొట్ట వస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గానీ ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటుంది రా అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరి లైఫ్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా ఆ టైంలో చచ్చా నేను మిమ్మల్ని అనట్లేదురా జస్ట్ మామూలుగా చెప్తున్నా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మీమ్స్ చేయడానికో బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టంరా అందుకే నేను కూడా పెళ్లి చేసుకుందామని

నా దాంట్లో వాట్సాప్ లేదుగా బాయ్ హలో సృజన మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావు ఇప్పటికే నలుగురు అయ్యారు రా లిస్ట్ లో విరాట్ కోహ్లీ అయితే ఐదో వాడు అవుతాడు వద్దులే ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరన్నా చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడి ఎవరు తెలుసా రాసి రాసి అని నీ కరెక్ట్ టైం జోడి కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద అంత మోజుంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దామా తనకు కానీ నేను చెప్పిన డైలాగ్ గుర్తొచ్చింది అనుకో ర్యాంప్ పాడేస్తారు బాబు ఊరుకోరా నరసింహ సినిమాలో రమ్య కృష్ణ ని రజనీకాంత్ తెలిసే ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి ఊరుకు ఉంది కదా ఇది అంటే రాసి కూడా ఉంటది ఉంటదే ఉండి తీరాలి

ఏం బావ ఇంకా డౌట్పడతాం నీ కోసం వెయిట్ చేస్తుందని చెప్పాను కదా పదా ఇంజన్ ఆలోచండి అవసరం అయితే లేపు వచ్చేస్తాను విరాట్ సాబ్ అయినా సాబ్ ఆ విరాట్ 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 కూడా నువ్వు ఎవరు తెలుసు అంటే నీ కోసం వెయిటింగ్ రా ససుర్జీ అంకుల్ హే విరాట్ మ్యాన్ Come I in. Great to see uh, you. That's you. good. Come, come yeah. Come in, come in. <laughs> <laughs> <Raffira>. <laughs> you know what? Uh, Rashi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee, or something? Uh, <laughs> yeah, sure. Why not? Why not? Yeah. Yeah. Once again, brother. Once Hey, Rashi. You have a pleasant surprise. Talk to him. <laughs> hey, Virat. <Shh>. Hi. <laughs> what is Hi, Rashi. surprise, man! No mind to grab them. I roonte yento baande di. tell me. Uh. Yeah. Any good news? <laughs> What's happening? Are you getting married? Uh. Oh. Sorry, I forgot.

లాస్ట్ బిజినెస్ వర్క్ పై ే వెళ్ళింది రజనీకాంత్ రమ్యకృష్ణ రూమ్ వెయిటింగ్ అన్నాడు ఆ ఇంకొకదన్న అంటే జోబు కొడుక అనుండే తలం జారిపోבוד అన్న లాజిక్ ఉంటే నీ కన్నప్పటిప్పటికి ఎత్తవ పోతే పోయిందిలే బావా మన దగ్గర చాలా ఆప్షన్లు ఉన్నాయి నువ్వు రిలాక్స్ మేము సెట్ చేస్తాం ఊపింది చాలు పద ఇగా కార్ ఆల్ లో పెట్టాలండి మైదల్లో ట్రై చేసుకొని బెటర్ ఇంట ఇంకా చాలా మంది బాబోయ్ టఫే హే ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుంది లే బాబాయ్ అలా చూస్తుందేంటివి డే ఏదో క్లారిటీ తెచ్చుకుంటారా బాయ్ అది కూడా నేను కాపాడించు ఇంటెస్ట్వర్డ్స్ మై ప్రొఫైల్ ఇన్ మ్యాట్రిమోని సైట్ బై మిస్టేక్ ను లేదు విరాట్ నేను నీకు కావాలని ఇంట్రెస్ట్ పంపినాను

పెళ్ళి లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతురికి పెళ్లి చేసుకోమని అడగాలి మేడం వాట్ ఆర్ యూ టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంటుకలు వస్తున్నాయి కదా ఒక్క తెల్ల ట్రిక్ మీ తెల్ల పాయింట్ మ్యాచ్ అవుతా అనుకుంటున్నారు మేడం లేదు విరాట్ ఒక్కసారి ఆలోచించు ప్లీజ్ ఏటండి ఏట ఆలోచించాలి నువ్వు విడదేశం జంటలు నీ మీద పక్క తీసుకుంటున్నారా నైస్ హ్యాపెండ్ బాగా అయింది నీకు మేడం మీరు ఫీల్ అవ్వకండి మేడం ఫీల్ అవ్వకండి నేను మీకు సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ గురించి మాత్రం ఆలోచించండి మేడం ప్లీజ్ మేడం ఉంటాను మేడం నన్ను మాత్రం మైనస్ తీసండి మీకు మాత్రం సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ హోరా పెళ్లి నా పెళ్లి మీరు నాకంత మూడు లేదు గోవింద్ నా పెళ్లికి నీకు మూడెందుకు ఓహో నీకు అలా అర్థమైందా నాకంత ఓపిక లేదు గోవింద్ ఈసారి నువ్వు కానిచ్చేసి ఓపిక తెచ్చుకొని మరి రావాల బ్రో ఎందుకో గొప్ప నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన ఈ పెద్ద పెద్ద కళ్ళు సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా అప్పుడు నాకు ఏ బేజారో ఉండలేదు ఈ టైమ్ లో రివెంజ్ ఎందుకు లే నువ్వు వెళ్ళి హ్యాపీగా పెళ్లి చేసుకోపో నో బ్రో నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నేను ఏమైనా లాస్ట్ టైం లాగా వచ్చి పెళ్ళిలో పూజ లాగా పంచేమన్నా కాదుగా వచ్చి పెళ్ళిలో గెస్ట్ లాగా చూడమంటున్నాను అది కూడా ప్రాబ్లమో నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా ఎలాగైనా గోవిందు నీతో తుంబా కష్టం సరే నువ్వు వెళ్ళు నేను రెడీ అయ్యి వస్తా సలాం రాకీ భాయ్ తుచే ఆనా భాయ్ మై బేటింగ్ కత్తు భాయ్ మరి శోభరం భాయ్ మరి తుంబా హ్యాపీ భాయ్ మరి తుంబా

పంతులు తర్వాత గణపతి పూజ అమ్మ గణపతి పూజ రెండు మంత్రాలు మిస్ నువ్వు శ్రీనివాస కళ్యాణం త్రీ టైమ్స్ చూసాను నేను మంత్రాలు మిస్ చేశాడు గొట్ట సరిగా చదువు భక్తదుండ మహాగాయ సూర్యకోటి బ్రో గణపతి పూజ చూడాలి కదా అందుకే కదా నేను తీసుకొచ్చింది నోడు నోడు నువ్వు పాడు పాడు బాబు ఏ ఊరి మీది మాది వైజాగ్ సార్ పెళ్లి అయిందా కాలేదండి మా అన్నయ్య గారు అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాం సార్ మీ నంబర్ ఇవ్వండి మనం పెళ్లి అయిపోయింది మాట్లాడుకుందాం సరే అమ్మాయిని తీసుకురండి తీసుకురండి అమ్మా త్వరగా త్వరగా

నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు పెళ్లి ఇష్టం లేదా నిన్ను అడిగే కదా ఇవన్నీ అరేంజ్ చేసాం ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాం ఏంటి నాకు ఇప్పటిదాకా క్లారిటీ లేదు ఇప్పుడే వచ్చింది ఏటది నేను లవ్ చేస్తున్నాను చేస్తే ముందు చెప్పాలి కానీ ఇప్పుడు ఇక్కడ చెప్పేది ఆల్మోస్ట్ నాలుగు గంటే సరే నాన్న నేను చెప్తున్నాను కదా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నేను లవ్ చేస్తున్నాను పతినిధి పట్టుకో ఇక్కడే ఉండు పెళ్లి ఆగిపోలేదు ఏంటిది లవ్ చేస్తున్నాను లవ్ చేస్తున్నాను ఎవరైతే చెప్పు ఎవరది చెప్పు ఎవరది చెప్పవా ఎందుకు చెప్పేసి దూరుకోండి అవును బాబు నిన్నే నేనతన్ని తప్ప ఎవరిని పెళ్లి చేసుకున్నా